అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. ఇన్నా అవ్వల బైతిన్ ఉజియ లిన్నాసి లల్లజీ బిబక్కత ముబారకన్ హుదల్ లిల్ ఆలమీన్. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈ రోజు మీ ముందు పవిత్ర కాబా గృహం గురించి కొన్ని విషయాలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, తొట్టతొలిగా ఈ భూమిపై దైవదూతల ద్వారా ఈ పుడమికి కేంద్ర బిందువైన మక్కా నగరంలో ఏకేశ్వరోపాసన కోసము దైవగృహం, దేవుని ఆలయం నిర్మించడం జరిగింది. ఆ విధంగా మహనీయ తొట్టతొలి మానవుడు హజరత్ ఆదం అలైహిస్సలాం గారి ద్వారా తిరిగి హజరత్ మహనీయ ఇబ్రాహిం అలైహిస్సలాం ద్వారా ఆ విధంగా ఈ గృహాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ గృహము నాలుగు గోడల మధ్య ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఆ కాబా గృహంలో ప్రవేశించిన వారు ఎటువైపుకైనా వెళ్ళి ప్రార్థన, ఎటువైపుకైనా తిరిగి ప్రార్థన చేయవచ్చు. మరి కాబా గృహము ఆవల నలువైపుల నుంచి అందరూ అదే గృహం వైపుకు వెళ్ళి ఆరాధించడం జరుగుతుంది. మరి కాబా గృహం ఏదైతే ఉందో ఇది దేవుని యొక్క నివాస గృహం కాదు. అక్కడ ఆయన తన భార్య బిడ్డలతో సంసారం చేస్తాడని కాదు. ప్రపంచ మానవులందరికీ ఒక వసుధైక కుటుంబంగా ఏకేశ్వరోపాసన చేసే వారి కోసము ఒక దిక్కు, ఒక వైపుకు మరలి ఏకేశ్వరోపాసన చేసే వారి యొక్క ఆరాధన ఈ విధంగా ఉంటుంది అని తెలిపేదానికోసమే ఈ విధంగా ఆ గృహానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి చాలా మంది తెలియని ప్రజలు రకరకాలుగా అపోహలు వ్యాపింపజేసి ఆ కాబా గృహానికి ఉన్న నల్లని రాయి ఏదైతే ఉందో అది శివలింగం అని, ఆ కాబా గృహంలోకి ముస్లిమేతరులకు ఎందుకు లోనికి రానివ్వడం లేదని, లోపల విగ్రహాలు ఉన్నాయని అపోహలు వ్యాపింపజేయడం జరుగుతుంది. అదే విధంగా కొంతమంది సోదరులు ముస్లిమేతరులకు ఎందుకు ప్రవేశం లేదని కూడా అడగడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి తర్వాత మనం చూసినట్లయితే మరి ప్రవక్త గారి రాకకు అంటే దాదాపు 2400 సంవత్సరాల వరకు అక్కడ ఏకేశ్వరోపాసన జరగడం జరిగింది. కానీ ప్రవక్త గారి యొక్క పూర్వీకులు ఎవరైతే ఉన్నారో సరైన ధర్మ అవగాహన లేని కారణంగా విదేశాలలో జరిగే విగ్రహాల ఆరాధనకు ప్రభావితులై ఆ విగ్రహాలను తీసుకొచ్చి కొంతకాలం తర్వాత 360 విగ్రహాలను అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఏకేశ్వరోపాసనకు కేంద్రమైన ఆరాధనాలయంలో ఈ విధంగా రోజుకు ఒక విగ్రహాన్ని ఆరాధించడం మొదలు పెట్టడం జరిగింది. మరి అజ్ఞానం కారణంగా అక్కడ నగ్నంగా ప్రదక్షిణ చేయడము, బలులు ఇవ్వడము, బలులు ఇచ్చిన యొక్క రక్త మాంసాలు గోడలకు పూయడము, అల్లరి చేయడము, కేరింతలు చేయడము, ఈ విధంగా అజ్ఞానమైన వ్యవస్థ అక్కడ తయారు కావడం జరిగింది. మరి విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన కృషి ద్వారా దాదాపు 1400 సంవత్సరాలకు పూర్వం ఆ విగ్రహాల మాలిన్యాన్ని తొలగించి అక్కడ స్పష్టమైన స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన అమలు జరుగుతుంది. దానికి కావలసిన విధి విధానాలు కూడా అమలు చేయడం జరిగింది. మరి ఈరోజు బహుదైవారాధకులకు, నాస్తికులకు, విగ్రహారాధకులకు అక్కడ అనుమతిని ఇచ్చినట్లయితే తిరిగి అదే పరిస్థితి 1450 సంవత్సరాలకు పూర్వం ఉన్న పరిస్థితి వచ్చేదానికి అవకాశం ఉంది. మేము కూడా మానవులమే కదా, మేము కూడా పరిశుభ్రంగానే ఉంటాం కదా, మేము కూడా చదువుకున్న నాగరికులమే కదా, మాకెందుకు అనుమతి లేదు అని అడిగే వారికి జవాబు ఏమంటే, చెడు అనేది ఏదైతే ఉందో ఒకటేసారి వ్యాపించదు. అది చిన్న చిన్నగా పుణ్యకార్యంగా భావించి అక్కడ చెడు కార్యాలు ప్రారంభం కావడం జరుగుతుంది. మరి అక్కడ విగ్రహారాధకులకు, బహుదైవారాధకులకు అనుమతినిచ్చినట్లయితే వారి వారి యొక్క కుల దైవాలు, ఇలవెల్పులు ఏవైతే ఉన్నాయో మొదట అక్కడ తీసుకుపోయి ప్రతిష్ఠించే ప్రయత్నం చేస్తారు. అక్కడ లేని సాంప్రదాయాలు, అగరబత్తీలు కాల్చడము, పులహారాలు వేయడము, టెంకాయలు కొట్టడము, వీటితో పాటు దైవేతుల పేరున బలులు ఇవ్వడము, ప్రదక్షిణలు చేయడము, పాటలు పాడడము, సంగీతము, నాట్యము, ఇవన్నీ కూడా అక్కడ వ్యాపించిపోయేదానికి అవకాశం. విగ్రహారాధన పెరగడంతో పాటు అక్కడ సినిమాలు మొదలు పెట్టడము, బ్రాందీ షాపులు, క్లబ్బులు, జూదాలు ఇవన్నీ కూడా ప్రారంభమయ్యేదానికి అవకాశం. కానీ కారుణ్య ప్రభు అయిన దైవము కనీసం భూమండలం పైన, పుడమి పైన ఒక ప్రదేశంలో అయినా గాని స్వచ్ఛమైన ఏకేశ్వరోపాసన అంటే ఏ విధంగా ఉంటుంది అని ప్రజలు చూసేదానికోసము ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ బహుదైవారాధకులకు, విగ్రహారాధకులకు అనుమతినిచ్చినట్లయితే అక్కడ సినిమా హాళ్లను నిర్మించి కలెక్షన్లు బాగా వస్తాయని, జనాభా ఎక్కువగా అక్కడ హజ్ చేసేదానికోసం వస్తారని, క్లబ్బులు, బార్లు బాగా నడుస్తాయని విచ్చలవిడిగా చెడు కార్యాలన్నీ కూడా మొదలు పెట్టేదానికి అవకాశం. మరి ఈ విధంగా జరిగినట్లయితే ప్రవక్త రాకడ ఉద్దేశం ఏదైతే ఉందో అది నెరవేరేదానికి అవకాశం లేదు. అదే విధంగా సర్వ చెడులు అక్కడ వ్యాపించే దానికోసం అవకాశం ఉంది. కాబట్టి ఆ పవిత్రమైన ప్రదేశాన్ని కాపాడేదానికోసము, అక్కడ ఏకేశ్వరోపాసన చేసేదానికోసము నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. మరి ఎక్కడ ఎవరైనా అక్కడికి వెళ్ళాలి అంటే, అక్కడ ఆరాధన చేయాలి అంటే స్వచ్ఛమైన ఏకేశ్వరవాదం, ఇస్లాం సంపూర్ణ ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని స్వీకరించిన వారు నిరభ్యంతరంగా అక్కడ ప్రవేశించవచ్చు, ఆరాధన చేయవచ్చు. అందుకోసము ఈ విషయ జ్ఞానం వల్ల అపోహలు ఏవైతే ఉన్నాయో అవి దూరం అవుతాయని నేను తెలుసుకుంటున్నాను, అనుకుంటున్నాను. మరి సోదర మహాశయులారా, ఇటువంటి చాలా విషయాలు కాబా గృహానికి సంబంధించి ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు. ఏవైతే విషయాలు చెప్పామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగాలని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.